అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో శ్రీ శుభంకరి సేవా సమితి వ్యవస్థాపకులు స్మార్త నరహరి బ్రహ్మశ్రీ దుగ్గిరాల యాజ్ఞవల్క్య దిలీప్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం.
గురుగారు, మనకి vasantha panchami ఎప్పుడు వచ్చింది? ఇంట్లో అందరూ చేసుకునే విధంగా సంపూర్ణ పూజా విధానం మాకు తెలియజేయండి గురుగారు. అలాగే రాజశ్యామల యాగం జరిపిస్తూ ఉంటారు. అసలు ఎవరైనా ఈ యాగంలో ఎందుకు పాల్గొంటారు? మరి దానివల్ల కలిగే ఫలితాలు ఏంటి మాకు తెలియజేయండి గురుగారు.
ఓం శుభంకర్యే నమః. నమస్తేస్తు మహాదేవి నమో భగవతీశ్వరి నమస్తేస్తు జగన్మాతే శంకరే హరివల్లభే. అమ్మవారు ఈ యొక్క రాజశ్యామల అనేటువంటి అమ్మవారు గత పది సంవత్సరాల నుంచి చాలా ఎక్కువగా ప్రచురణలోకి మనందరికీ కూడా తెలుస్తూ వచ్చింది. ఉపాసకులకి, ఈ యొక్క సాధనా మార్గంలో ఉన్నటువంటి వారికి వార్తాళి, వారాహి, గుప్తశ్యామల, అలాగే రాజమాతంగేశ్వరి, మాతంగేశ్వరి, ఈ యొక్క దేవతలందరూ కూడా ఎప్పటి నుంచో ఉన్నారు. కానీ ఈ యొక్క రాజశ్యామల అనేటువంటి మాత సహజంగా ఈ అమ్మవారు ఆకుపచ్చ కలర్లో ఉంటారు. అలాగే ఈ అమ్మవారికి అష్టాదశ భుజం, ఈ యొక్క ఎనిమిది చేతులు ఉంటాయి. అష్టభుజములతో అమ్మవారు ఉంటారు. చాలా విశేషమైనటువంటి రూపం. ఇంచుమించుగా ఈ యొక్క ఈ శ్యామల దేవి ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో ఎక్కువగా ఆరాధన చేస్తూ ఉండేవారు. ఇప్పటికీ కూడా శ్యామల దండకము అని చెప్పి అక్కడ దండకం ఉంటుంది. అమ్మవారి యొక్క స్తుతి చాలా గొప్పగా కృష్ణా జిల్లా ఇత్యాది ప్రదేశాలలో బాగా చదువుతూ ఉంటారు. పిల్లల చేత కూడా చెప్పిస్తూ ఉంటారు అవి శ్లోకాలు అవన్నీ కూడా. ఈ శ్యామల అమ్మవారు ఆవిడ యొక్క తత్వం ఏమిట్రా అంటే, గుప్తముగా ఉన్నప్పటికీ కూడా స్మరణ మాత్ర సంతుష్టాయ, స్మరించినంత మాత్రానే అమ్మవారు అనుగ్రహిస్తుంది. చాలా గొప్పగా ఆరాధన చేయాల్సినటువంటి అవసరం లేదు అని ఆ యొక్క చరిత్రలో మనకి తెలుస్తుంది. ఈ యొక్క విద్యార్థులకి మితమైనటువంటి బుద్ధి ఉంటుంది. వాళ్ళు టకటక చదవటము, గుర్తుపెట్టుకుంటాం, పూర్వం అంతా కూడా చాలా చలాకీగా ఉండటం. అమ్మవారి రూపం కూడా మీరు చూస్తే ఇంచుమించుగా కుడికాలు కిందకు పెట్టి ఎడంకాలు లోపలికి పెట్టుకుని వీణ వాయిద్యంతో అమ్మవారు ఉంటారు. ఇది సరస్వతి రూపప్రియంగా శ్యామల అనేటువంటి ఒక మాతగా మనకి ప్రచురణలోకి ఉంది. తాంత్రిక పరమైనటువంటి విద్యల గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. అది జనాలకి తెలిసినా కూడా వాళ్ళు పూర్తిగా దాన్ని చేయలేరు, అది వాళ్ళకి అనవసరం. సో అది అనవసరమైనటువంటి సబ్జెక్ట్, దాని గురించి వాళ్ళకి అక్కర్లా. సాత్వికమైనటువంటి పద్ధతిలో అమ్మవారికి అభిషేకము, అర్చన, అష్టోత్తరము, అలంకరణ, అలాగే ఆ స్తోత్ర పఠనము, మంత్రహోమము, వీటిని మనము చేయటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు, చాలా గొప్ప ఫలితాలను ఇస్తుంది. ఇక విద్యార్థులు ఎవరైతే గనక మందబుద్ధిగా ఉన్నటువంటి వారు, స్త్రీలు, చాలా కంగారు పడేటువంటి వాళ్ళు, ఎక్కువగా ధ్యాస నిలపలేనటువంటి వాళ్ళు, ఎక్కువగా నోరు తిరగలేనటువంటి పిల్లలు, వీళ్ళందరూ పూర్వం ఉండేవాళ్ళు. వీళ్ళందరికీ కూడా ఈ దండకాన్ని నేర్పించేవారు. దండకము అంటే దండకములో మనం వినటానికి హనుమత్ దండకం అని ఉంటుంది. హనుమత్ దండకం ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా. అదంతా కూడా ఆయన యొక్క చరిత్రని కలిపి చెప్తూ ఉంటారు. పవనపుత్రాయ నమః, హనుమతే నమః, వాయుపుత్రాయ నమః, మహాబలాయ నమః, ఎట్లా ఉన్నావు, నువ్వు చాలా గొప్పవాడివి, చాలా తేజోవంతుడివి, ఈ విషయాలన్నిటినీ కూడా దాంట్లో నిక్షిప్తం చేసి ఉంటాయి. అంటే పదములని పదములు తగులుతూ వెళతాయి. దండకాలు ఎప్పుడు అలాగే ఉంటాయి. ఏ దండకమైనా సరే అది దండకం అట్లాగే ఉంటుంది. జటాహటైక సంభవ ప్రమార భార వస్తరే అని ఎట్లా అయితే కనుక పదములు పదములు తగులుతూ వెళతాయో అట్లా ఉంటాయి. ఈ శ్యామల దండకం పిల్లల చేత మనం చదివించడం ద్వారా నోరు బాగా తిరుగుతుంది. వాళ్ళకి ఆ పదచ్ఛేదనం వచ్చి ఏదైతే గనక శబ్దం ఉన్నదో అది శుద్ధపడుతుంది. దాని ద్వారా జ్ఞానశక్తి పెరుగుతుంది. ఆ జ్ఞానశక్తి పెరిగినప్పుడు వాళ్ళు బాగా చదువుకోగలుగుతారు అనేటువంటి ఒక భావన. అది సత్యం, అది అట్లాగే ఉంటుంది. భావన అని మనం అనుకుంటాం కానీ అది అంతే. అలా ఈ శ్యామల దండకాన్ని పిల్లల చేత చదివించడం మంచిది. స్తోత్రములు ఉంటాయి, ఆ స్తోత్రములు చదివించటం మంచిది. ఈ vasantha panchami అనేటువంటి మనకి చాలామందికి క్యాలెండర్లో వాటిల్లో ఫిబ్రవరి రెండో తారీఖుగా మనకి చూపిస్తూ ఉంటుంది. కానీ ఫిబ్రవరి రెండు మధ్యాహ్నం దాకా చవితి ఉంది మనకి. మళ్ళీ ఫిబ్రవరి మూడో తారీఖు ఉదయం మనకి పదకొండింటి వరకు కూడా పంచమి ఉంది. కాబట్టి ఉదయం సూర్యోదయ కాలంలో ఏ తిథి అయితే ఉంటుందో ఆ తిథిని ప్రధానంగా తీసుకుని ఫిబ్రవరి మూడు సోమవారం రోజు వసంత పంచమిని మనం ఆచరణ చేసుకుంటాం మంచిది. సరస్వతి ప్రియముగా అమ్మవారి రాజశ్యామల అష్టోత్తరము చెప్పించడం కానీ, లేకపోతే ఓం శ్రీం శ్యామలాదేవ్యై నమః, శ్యామల అన్నప్పుడు నాళిక ఎలా ఉచ్చరిస్తుంది, ఓం శ్యామలాదేవ్యై నమః ఈ పదము ఎలా చెప్తున్నాం, ఓం రాజశ్యామలాయై నమః, రాజ్య వశీకరణాన్ని కూడా ఇస్తుంది అని ఆ మంత్రం చెప్తుంది. కానీ రాజ్య వశీకరణ పిల్లలకు అవసరం లేదు, వాళ్ళకి కావాల్సింది విద్యావశీకరణ. సో విద్యావశీకరణలో ఓం శ్యామలాదేవ్యై నమః, శ్యామలా దండకం, రాజశ్యామల వేరు, రాజ్యవశ్యం కురుకురు, అది రాజ్యాన్ని వశీకరించటానికి వాడేటువంటి ఒక శస్త్రము కింద దీన్ని చెప్పబడింది. చాలా విశేషమైనటువంటి ఫలితం మన శుభంకరి దేవాలయంలో కూడా జనవరి ముప్పయో తారీఖు నుంచి ఫిబ్రవరి ఏడో తారీఖు వరకు ప్రతిరోజు ఉదయం అభిషేకము, అమ్మవారికి అర్చన, ఈ స్తోత్ర పారాయణ, జపము, దాని తర్వాత స్తోత్ర హోమము, జపము, జపంలో చెప్పినటువంటి మంత్ర హోమము, తర్వాత అష్టోత్తరముతో హోమాన్ని కూడా మన దేవాలయంలో చేయటం జరుగుతోంది. ఆ శక్తి ఉన్నటువంటి వారు అక్కడ కూడా పాల్గొంటారు. కానీ చాలా గొప్ప విశేషం, ప్రతి విద్యార్థి చేయాలి. దీనికేం నియమనిష్టలు అక్కర్లేదండి. విద్యార్థులకి నియమనిష్టలు ఏముంటాయి? ఇప్పుడు విద్యార్థులకి నువ్వు నియమంగా ఉండవయ్యా అంటే చెప్పులు వేసుకోవద్దు, బొట్టు పెట్టుకోవద్దు, నువ్వు కాషాయ వస్త్రం కట్టుకోండి, వాడు స్కూల్కి ఎక్కడికి వెళ్ళాలి? నియమము భక్తిలో ఉండాలి, నిష్ట బుద్ధిలో ఉండాలి, అంతే తప్ప ఇవన్నీ స్కూల్ మీద ప్రభావం చూపకూడదు, తోటి విద్యార్థులు హేళన చేయకూడదు. కాబట్టి అమ్మవారిని ఆరాధన చేయటం, vasantha panchami రోజు కూడా శ్యామల అష్టోత్తరాన్ని పిల్లల చేత పలికించటము, చక్కగా ఏదైనా మధుర పదార్థం తీపిని నైవేద్యంగా పెట్టి పిల్లలకి పెట్టడం ద్వారా తేనె, లేకపోతే ఈ విప్ప పువ్వు అని వస్తుంది, విప్ప పువ్వు, ఇదంతా కూడా అమ్మవారికి చాలా విశేషంగా చెప్పబడింది. కొంతమందికి తెలిసి తెలియక తాంత్రిక ప్రయోగాలు, ఏదో రాజశ్యామలం వశీకరణం అయిపోవాలి, అది వచ్చేయాలి, ఇది అత్యాశకు వెళితే తంత్రము కూడా ఏం చేయదు. ఆశపడటం వేరు, అత్యాశ పడటం వేరు. మనకంతా కూడా ఈ మధ్యన అత్యాశ, వాడికి వచ్చేసింది మనకు వచ్చేయాలి, వాడెవడో చేశాడు,
వాడలా నేను అయిపోవాలి అనే.
వాడెవడో మహానుభావుడు చేశాడు, మనం చేసేయాలి, వాడెవడో తిప్పేశాడు, నేను తిప్పేయాలి. అరే నీకు అది తిరుగుతుందో లేదో తెలియద్దా? కాబట్టి అమ్మవారి అనుగ్రహం పొందటానికి చాలా శుభమైనటువంటి సమయం వసంత మాసం ప్రారంభమవుతుంది. వసంతం అంటే చిగురిస్తుంది, అందుకని ఈ చిగురులకి ప్రతీకగా అమ్మవారు పచ్చదనంగా ఉంటారు. అది అమ్మవారి రూపం. ఎందుకు ఆకుపచ్చగా ఉంటుందంటే కొత్త చిగురులు వచ్చేటువంటి అప్పుడు చాలా లేత లేత మామిడి చిగురులు ఎంత బాగుంటాయి చూడండి, దాన్ని పీకేస్తే ఆ చిగురు కొత్తదనం, మనలో కూడా కొత్తదనం, విద్యార్థులలో కూడా ఆ బుద్ధిమాంద్యత ఇవన్నీ తొలగుతాయి. సహజంగా అందరికీ ఉంటాయి బుద్ధిమాంద్యతలు. కాబట్టి అందరికీ కూడా శుభం జరిగి శ్యామలా అమ్మవారి అనుగ్రహం ద్వారా సకల విద్యలని పొందుగాక. జై శుభంకరి.